మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని మరి ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశానికి వెళితే అందరం అందరము కూడా మన యొక్క పనులు ముగించుకుని త్వర త్వరగా ఈ యొక్క వాక్యం దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, దేవునికి దూరమైతే సౌలు జీవితంలో నుండి ఐదో భాగం ఏంటో తెలుసా?
చూడండి, ఐదో భాగం ఏంటంటే కోపముతో నిండి ఉంటావు. ఏంటండి, దేవుడికి మన దూరం అయితే సౌలు జీవితంలో నుండి ఐదో భాగం ఏమిటంటే దేవుడికి మనము అంటే కోపముతో నిండి ఉంటాం. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథంలో ఎనిమిదో పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం రాయబడిన మాట. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట చూడండి, ఈ విధంగా ఉంది. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపముతో బహు కోపము తెచ్చుకుని వారు దావీదునకు పదివేల పదివేల కొలది అనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడని కొనేను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను గొప్పగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు అత్యంతపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటంటే దేవునికి దూరమైతే. ఇది సౌలు యొక్క జీవితంలో నుండి ఐదో భాగం మనం చూస్తా ఉన్నాం. ఐదో భాగంలో కోపముతో నిండి ఉంటాం. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో మన పరిశుద్ధ గ్రంథాల్లో మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం కనుక మనం చూసినట్లయితే రాయబడిన మాటను ఒక్కసారి మీరు జ్ఞాపం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. చూడండి, అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ మాట సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహుగా బహు కోపము తెచ్చుకుని వారు దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే, రాజ్యం తప్ప మరి ఏమతడు తీసుకొనగలడను అనుకునేను. చిన్న పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడిగాక. అయితే ఇప్పుడు మీకు ఒక మాటను తెలియపరచాలని, ఒక మాటను మీకు అందించాలని ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నారయ్యా వీరందరూ అంటే, ఇక్కడ కొంతమంది స్త్రీలు ఉంటారు కదండి, సంఘంలో ఉండొచ్చు, లేదా మనందరికీ స్త్రీలు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ స్త్రీలు ఏం చేస్తున్నారయ్యా అంటే, ఇక్కడ మనం చూస్తే గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే గానము ప్రతిగానము.
చేస్తూ ఉంటే ఇక్కడ ఏం జరిగిందయ్యా అని మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ రాయబడిన మాటను మనం చూస్తే దావీదు సౌలు మాట్లాడ చాలించినప్పుడు యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయాను. యోనాతాను దావీదు తన ప్రాణ స్నేహితుడిగా భావించుకున్నాడు. ఇది మనం చూచాం. ఇది అయిపోయిన తర్వాత ఐదో వచనం చూడండి, దావీదు సౌలు తనకు పంపిన చోటకెల్లా పోయి సబుద్ధి గల పని చేసుకుని వచ్చాను. కనుక సౌలు యోధుల మీద అతన్ని నియమించెను. జనులందరి దృష్టికి సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడైను. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వస్తున్నప్పుడు ఏంటండి, ఫిలిష్తీయుడిని హతం చేసి తిరిగి వస్తున్నప్పుడంట ఏమైందండి, తిరిగి వస్తున్నప్పుడంట జరిగిన మాట, స్త్రీలు Israel ఊళ్ళంట్లో నుండి తంబూరాలతోనూ సంభ్రమలతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యం నాట్యమాడుచు రాజైన సౌలు ఎదుర్కొండకే వచ్చింది. చూడండి, అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ స్త్రీలు చాలామంది కూడా బయలుదేరి మనం చూస్తున్నప్పుడు మనం చూస్తుంటే అక్కడ ఏం చేస్తున్నారంటే తంబూరాలు పట్టుకున్నారు, నాట్యం ఆడుస్తూ వస్తూ ఉన్నారు. వస్తున్న సందర్భం మనం చూస్తూ ఉంటే ఏమంటారో చూడండి, సంబరంతో వస్తూ ఉన్నారు, వాద్యంతో పాడుతూ వస్తూ ఉన్నారు. రాజైన సౌలును ఎదురుగా వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానము చేర్చు. చూడండి ఏం చేస్తున్నారండి, గానము ప్రతిగానము అంటే ఒక పాట పాడుతూ దానికి వెనకాల కోరస్ అందిస్తూ ఉన్నారు. చూడండి ఎంత అమూల్యమైన మాట ఇక్కడ పరిశుద్ధ గ్రంథాల్లో రాయబడుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, గానం ప్రతిగానము ఏడవ వచనంలో రాయబడిన మాట, ఆ స్త్రీలు ఇలా గాన ప్రతిగానాలు చేశారు. అంటే సౌలు వేల కొలదని శత్రువును హతం చేశాడు, దావీదు పదివేల మంది శత్రువును హతం చేశాడు అన్నారు. ఇక్కడ వాస్తవంగా కొన్ని ఒక్కొక్కసారి నాకు చాలా బాధ కలిగే విషయం ఏమిటంటే బాధ కలిగే విషయం ఏంటంటే ఇక్కడ మనకు విషయాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏంటయ్యా బాధ కలిగే విషయం అంటే, సంఘంలో సేవకుడు లేదా విశ్వాసులు లేదా సహాయ కాపరులు వాక్యం అందించేవారు ఎవరైనా ఉన్నప్పుడు స్త్రీలు ఏం చేస్తారంటే, అది స్త్రీలు వాక్యం బాగానే వింటారు కాదంట్లా, విన్న తర్వాత ఏం చేస్తారంటే, ఆ పాస్టర్ గారు ఈ పాస్టర్ గారు బాగా చెప్పారు కదా, ఆ పాస్టర్ గారు ఈ పాస్టర్ గారు అంటే బాగా చెప్పారు కదా అని మార్కులు వేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు గమనించారో లేదో, ఎవరు ఏమేస్తారండి, మార్కులు వేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ గొడవ ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? ఈ స్త్రీల వల్లే. ఇప్పుడు నిన్న వాళ్ళు దేవుడు ఈరోజు మాతో మాట్లాడాడండి, దేవుడు మమ్మల్ని దర్శించాడండి, దేవుని కృప ద్వారా మాకు కావలసిన ఆత్మీయాహారం అందింది అని తృప్తి పట్టం అనేసి వీళ్ళు ఏం చేస్తారంటే, ఆడికింత ఇడికిన్ని రెట్లు, ఆడు బాగా ఈడి మీద ఈడు బాగా చెప్పాడు, ఆడు బాగా చెప్పలేదు. ఇలా ఏం చేస్తారంటే వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు, కానీ ఇక్కడ సేవకుడు తనతో పాటున్న ఆ విశ్వాసి లేదా ఆ యొక్క సహాయ కాపరికి ఏమవుతుందంటే గొడవలు రేగుతూ ఉన్నాయి.
ఇది క్రైస్తవుడికి ఉండవలసిన అవసరం లేదు. అయితే ఇక్కడ చూడండి ఏం చేస్తుంది, గాన ప్రతిగానాలు చేయొచ్చు, సౌలు వేల కొలదియు దావీదు పది వేల కొలదియు శత్రువులను హతము చేసిరి. ఆ మాట అంట ఆ మాట అంట సౌలుకి ఎలా ఉందో తెలుసా? అది ఇంపుగా లేనందున. ఇక్కడ రాయబడి చూడండి, ఆ మాట సౌలుకు ఇంపుగా ఉండనందున. ఎలా ఉంటది? నీ హృదయము దేవునికి దూరం అయిపోతే మంచిదే కదా. నా రాజ్యానికి ఒక శత్రువు ఉన్నాడు, ఆ శత్రువు ఫిలిష్తీయుడైన గొలియాదు. అతను అర్థం చేస్తాడు, లేని అనుకుంటాను కానీ రాజ్యం నాది కదా, నేను రాజ్యుని కదా, ఈ పేరు నాకే వస్తుంది కదా అనుకుని అతడు అతడు సమర్థించుకోవడం మానేసి, లేదా అతడు ఆ విధంగా మాట్లాడటం మానేసి ఏమంటున్నాడు తెలుసా? దావీదుకి ఏమిచ్చుకుంటాడో, నా రాజ్యం తప్ప మరి ఏం తీసుకుంటాడు? రాజ్యం అంటే చిన్న విషయం అండి. ఒక రాజ్యము ఒక వ్యక్తి తీసుకోవాలంటే అది చిన్న విషయమా? కాదు. మరి అలాంటిది ఆ రాజ్యాన్ని విడిచిపెట్టగానే ఇష్టపడ్డాడు, కానీ తన కోపాన్ని తీసుకోవటానికి ఇష్టపడలేదు. రాజ్యం పోతే పోనాయి, కానీ హృదయములో ఆ వేదన కోపముతో మండిపోతూ ఉన్నాడు. ఈరోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా, ఏంటో తెలుసా, నువ్వు దేవునికి దూరమైతే మన జీవితంలో కోపముతో మండిపోతావు. ఏ సహోదరుని ప్రేమించలేవా? ఓకే, నీ రాజ్యం మీదకి వచ్చిన శత్రువుని హతం చేస్తా ఉంటే ఆ విషయంలో నువ్వు సహకరించలేవా? ఈరోజు ఎలా ఉందో తెలుసు సంఘం, ఈరోజు ఎలా ఉన్నారు తెలుసు విశ్వాసులు? క్షమించలే. కానీ ఇక్కడ చూడండి ఏమన్నారు, అంతకని గాన ప్రతిగానం చేశారు. దీనికి ఈయనేమంటున్నాడంటే రాజ్యం తప్ప అతను ఏం తీసుకోగలడయ్యా? తను చూడండి, తాను అంటే అంటి ఉన్న ఇతర పాపాలకు అంటే జతగా నాశనమైన అసూయనే పాపం చేసుకున్నాడు. ఏం తీసుకున్నాడు? అసూయ. ఇది ఎలా ఉంటుంది తెలుసా అండి? అసూయ అనేది బయటికి కనిపించదు, నవ్వుతూనే ఉంటాం, నవ్వుతూనే ఉంటాం, పలకరిస్తాం. ఇది అసూయ అనేది ఈ యొక్క హృదయంలో గూడు కట్టుకుంటది తెలుసా మీకు? ఇది హృదయంలో గూడు కట్టుకుంటే దీని నుండి తప్పించేవాడు ఎవడో ఉండడు. మరి ఇంకెక్కడ వస్తుంది? ఇంకెక్కడ వస్తుంది? దేవునికి దూరం అయితే కోపం రాకపోతే ఏమొస్తుందండి? సమాధానం వస్తుందా? రాదు. దీనికి మరొకటి జోడి చేసుకుని అక్కడ అసూయ అనే పాపాన్ని కూడా చేర్చుకున్నాడు. అంటే సౌలు అసూయ గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. సౌలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాడయ్యా అని మనం చూస్తామంటే ఈ సామెతల గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం వస్తూ ఉంది. పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో ఏముంటుందంటే చూడండి, సాత్విక మనసు శరీర శరీరంనకు జీవము, మచ్చరము ఎముకలకు కుళ్ళు అన్నాడు. అంటే అండి, సాత్విక మనసు అంట శరీరంకు జీవం ఇస్తుందంట. మచ్చరము అంటే స్వార్థము లేదా కోపము, ఎముకలకు ఎముకలకు కుళ్ళు. ఈరోజు పైకి బాగానే ఉంటున్నాం, అందరితో ప్రైజ్ లార్డ్ బ్రదర్, ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్ సిస్టర్, అందరు బాగున్నారా అనుకుంటా. హృదయంలో ఉన్న అసూయను, ఈ పాపాన్ని, ఈ కోపాన్ని తీసివేయకపోతే తీసివేసుకోకపోతే అది చాలా ప్రమాదకరమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. మరి రోజు మనం ఎలా ఉన్నాం? దేవునికి దూరం అయ్యే స్థితిలో ఉన్నామా? దేవునికి దగ్గరగా ఉంటూ ఉన్నామా? ఇక్కడ మనం చూస్తే అటువంటి అప్పుడు నుండి అంట తొమ్మిదవ వచనం చదువుకుందాం. కాబట్టి నాటు నుండి, ఎప్పుడు నుండి, ఎప్పుడైతే గొలియాతును దావీదు హతం చేసి రాజ్యాన్ని తిరిగి వచ్చాడో అతడితో పాటు ఈ యొక్క రా సౌలు వచ్చాడు, వీళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత చూడండి, అప్పుడు నుండి అంట, ఆ రోజు నుండి, ఏ రోజు నుండి గాన ప్రతిగానాలు చేసిన ఆ రోజు మొదలుకుని ఆ రోజు నుండి ఆనా కాబట్టి ఆనాటి నుండి సౌలు దావీదు మీద ఇస్సపు చూపు నిలిపెను. ఎందుకో నిలపాలి? అసలు ఎందుకు నిలపాలండి? దావీదు చేసిన తప్పు ఏంటి? ఒక శత్రువు వచ్చాడు, ఒక శత్రువు వచ్చి మీలో మగవాడు లేడా, మగవాడు ఒకడుంటే రండ్ర నా మీద కని శవాలు విసురుతూ ఉంటే దావీదు వెళ్ళి సౌలుకు ఉపకారం చేశాడే కానీ అపకారం చేయలేదు. అందుకే కొత్త నిబంధనలో మేలు చేసి కీడు అనిపించుట మేలు అన్నాడు దేవుడు. దేవుని యొక్క వాక్యం ఏంటంటే మేలు చేసి కీడు అనుభవించండి అంటాడు. ఇది చాలా బ్రతుకుల్లో జరుగుతుంది, సేవకులకి జరుగుతుంది, ముఖ్యంగా విశ్వాసాలు జరుగుతుంది లేదో తెలియదు కానీ సేవకులకి ఖచ్చితంగా జరుగుతుంది. ఆడాపదలో ఉన్నప్పుడు, ఆడక్కర్లో ఉన్నప్పుడు సేవకుడు వెళ్ళి ప్రార్థన చేసి ఆడక్కర్లు తీర్చి వస్తున్నప్పుడు ఏదైనా ఒక రోజు సేవకుడు ఆయనకి ఏదన్నా నువ్వు చేసిన తప్పురా బాబో, నువ్వు ఎలా ఉండకూడదురా అంటే, నీ సంఘమే ఉంది అక్కడ, సంఘాలు బోలేవా అని అడ్డం తిరిగి సంఘాలు మార్చేవారు అనేక మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. కానీ సరి చేసుకోవడానికి ఇష్టపడం. ఇస్సపు చూపు నిలిపాడు. ఎందుకు నిలపాలండి ఇస్సపు చూపు? నీకేమన్నా దావీదు నీకేమన్నా అండగా నీకు అడ్డు వచ్చాడా అంటే అడ్డు రాలేదు.
అడ్డు రాలేదు. కానీ అతడి జీవితంలో ఏముందయ్యా అంటే స్వార్థపు చూపు ఉంది, స్వార్థం ఉంది. కోపం ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయండి. దేవుని దూరం అయితే ఆటోమేటిక్గా ఏది రావాలో అన్నీ వచ్చి పడిపోతాయి. దేవునికి దగ్గరగా ఉంటేనే ఇవన్నీ మనలో ఉండకుండా ఉంటాయి. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితంలో కూడా ఆ రోజు నుంచి సౌలంట దావీదు మీద ఇస్సపు చూపు నిలిపాడో. మరి ఇది ఇస్సపు చూపు చూడటం అంటే చిన్న విషయం అనుకుంటున్నారా మీరు? చిన్న విషయం కాదో. ఒక వ్యక్తిని ఆడెప్పుడు దొరుకుతాడురా, అన్ని ఎప్పుడు చంపేద్దాం, ఎప్పుడు ఉంటుంది? మన హృదయంలో కోపం ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ప్రేమ ఉన్నప్పుడు ఏ వ్యక్తిని మనం కొట్టలేము, తిట్టలేము, దూషించలేము. కానీ కోపం ఉన్నప్పుడు తట్టుకోలేని కోపం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆ వ్యక్తిని ఏదో చేయాలి, ఏదో చేయాలి. ఏది చేయకుండా విడిచిపెడితే అది నా రాజ్యానికే ముప్పు, నా రే నా రాజ్యానికే ప్రమాదం అనే రీతిగా ఉంటాం. కనుక మరి రాత్రి అయినా ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఖచ్చితంగా ఈ మాటలు మనం అంగీకరించి ఈ మాటల ద్వారా మన బ్రతుకులని, మన జీవితాలని సరిచేసి ప్రభు రాకడ సిద్ధపడుతూ ప్రభు రాజ్యం కొరకు మనం సిద్ధపడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని, మన కుటుంబాలని బహుగా బహుగా ఆయన దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా వాక్యాన్ని తెలియపరుస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా దేవుణ్ణి యథార్థంగా ఆరాధించడానికి లేదా నమ్మకంగా దేవునితో గడపడానికి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క భాగ్యాన్ని బట్టి దేవుని మనము హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిందామండి. మరి ఈ యొక్క భాగ్యం ఇచ్చిన దేవాది దేవుడికి నా నిండు వందనాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులు దీవించి ఆశీర్వదించును గాక. ఒకలాంటి జీవితము ఈ రాత్రి ఈ యొక్క వాక్యం వింటున్న వారు బ్రతుకుల్లో ఉంటే కనుక అట్టి యొక్క బ్రతుకును దేవుడు సరిచేసి మంచి సమాధానమైన జీవితాన్ని కలగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు అవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తామనయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు చదువుకున్నారో వారి ఇచ్చులోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రజల బిడ్డలకు దయచేయండి. వివాహాన్ని చిన్న బిడ్డలకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలేక ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, రకాలు తీర్చండి. నేను ఈ రాత్రి ఎవరైతే గృహాలు లేక స్థలం అనేక ఉన్నారో యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రస్వని యొక్క వాక్యం సెలవిచ్చాడు కనుక ఆ గృహం మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వరకాలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని, వారికి కావలసిన దీవెనను ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డలకు స్వస్థ దాయించండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డ ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను విదేశం నుండి స్వదేశం వెళ్తున్న బిడ్డలు, స్వదేశం నుండి విదేశం వెళ్తున్న బిడ్డలు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్న బిడ్డలు కూడా మీరు క్షేమదోడికెళ్ళండి. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే నేనా ఎవరైతే నేనా ఈ మాటలు వింటున్నారో, ఎవరైతే ప్రభా ఇంకా నైనా ప్రభా పెళ్ళిరోజు జరుపుకుంటున్నారో, దాని పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారిని వారి కుటుంబాన్ని గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదంతో నింపి మీరు అక్కడ సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు దర్శించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో మీరు స్వస్థ దాయిచ్చండి. ఈ రాత్రి ఎవరైతే నేను ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదన ఉన్నారో వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాయిచ్చండి. ఓ యెరూషలేమా, నేను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం తెలవిస్తున్నారు. యెరూషలేము చుట్టూ మీకు కంచి ఇవ్వండి. యెరూషలేముకు సమాధానం దయచేయండి ప్రభా. నీ కృప దయచేయమని మేము ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇండియాలో ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించండి, ఆశీర్వదించండి. నేను నీ కృప భద్రపరచండి. ఎవరైతే ప్రభా వ్యాధులతో, రోగాలతో అనేకమైన మరణ పడకలు పడి ఉంటున్నారో వారందరికి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని ఈ రాత్రి మాటలు వెంటనే బిడ్డలకి పంపిస్తున్న బిడ్డలకు తండ్రి, మీ యొక్క ప్రేమ మీ కృప చూపించమని కూడా ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటూ ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరికి ఎటువంటి బలహీనత ఉందో, వ్యాధి రోగాలు ఉన్నాయో, ఎటువంటి సమస్యలు ఉన్నాయో నజరేయుడైన యేసు నామములో విడిపించి వారిని మీరు బలపరిచి మీరు సిద్ధపరచమని, మరొకసారి మీరు ఆకలి రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే దాని కృపను గ్రహించమని, ఈ రాత్రి చిన్న పది పబ్లిచ్చమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరమును దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కూడా పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క జన కడదాం. మరి రేపు నేను బయలుదేరి దుబాయ్ దేశం వెళ్తా ఉన్నాను. దుబాయ్లో నేను పదిహేను రోజులు వాక్యం చెప్పడానికి వెళ్తా ఉన్నాను. మీరు అందరూ కూడా ప్రార్థించండి నా ప్రయాణం కొరకు, మా పరిచర్య కొరకు. మరి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలు దుబాయ్ దేశంలో ఎవరైనా ఉంటే కనుక దుబాయ్లో కరమ సంఘంలో నేను వాక్యం చెప్పడానికి వెళ్తా ఉన్నాను. అక్కడ యేసోబు గారిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరి యేసోబు గారి సంఘంలో నేను ఉంటూ ఉన్నాను, ఆయన దగ్గర స్టే చేస్తా ఉన్నాను. మీకు ఏదైనా ప్రార్థనాస్తులు ఉంటే నేరుగా మీరు నాకు తెలియపరచండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ యొక్క పరిచర్యను తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. యెరూషలేము నుండి శుభాలు తెలియపరిచి నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. May God bless you all.